ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన సాగు నీటి సంఘాలు ఎన్నికలు కూటమి ప్రభుత్వంకు చెందిన టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన నాయకుల మధ్యే పోటీలు జరిగాయి. అన్ని చోట్ల ఈ ఎన్నికల్లో అభ్యర్థులు అందరూ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలంలో 7 సాగు నీటి సంఘాలు ఉన్నాయి. వాటిలో మినవల్లూరు, రాచర్ల, పెంటపాడు, పడమర విప్పర్రు టీడీపీ శ్రేణులకు కేటాయించగా, రావిపాడు, ప్రత్తిపాడు, ఆకుతీగపాడు నీటి సంఘాలను జనసేన పార్టీకి కేటాయించారు. ఈ ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు ఎవరు పోటీ చేయకపోవడంతో దాదాపు అభ్యర్థులందరూ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారులు ప్రకటించారు. ఈ సందర్భంగా
కొండ్రెడ్డి వెంకటరామకృష్ణారావు, మాది రాచర్ల. గతంలో డబ్ల్యూఏ రాచర్ల నీటి వినియోగదారుల సంఘం ప్రెసిడెంట్ కింద, పెంటపాడు డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్ కింద గతంలో నేను చేసి ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కొత్తగా మళ్ళీ కొత్తగా నన్ను రాచర్ల నీటి వినియోగదారుల సంఘం ప్రెసిడెంట్ కింద నన్ను ఏకగ్రీవంగా అందరూ బలపరిచి ఎన్నుకున్నారు. ఎమ్మెల్యే గారు కూడా పూర్తి సహకారంతో నన్ను ఎన్నుకున్నారు. జనసేన పార్టీకి వైస్ ప్రెసిడెంట్గా కూనిశెట్టి శ్రీనివాస్ గారు అలంపురానికి వారికి ఇవ్వటం జరిగింది. మేము గతంలో ఉన్న అనుభవం దృష్ట్యా ప్రస్తుతం ఈ నీటి వినియోగదారుల సంఘం చేయటం నాకు కొద్దిగా అనుభవం ఉండటంలో కొద్దిగా ఈజీగానే చేయగలనని నేను భావిస్తున్నాను. అట్లాగే రాచర్ల, వల్లూరుపల్లి, అలంపురం, కృష్ణాయపాలెం గ్రామ రైతులకు ఏ నీటి వలన ఏ ఇబ్బంది వచ్చినా నేను ఆ ఇబ్బందులను అధిగమించడానికి నా సాయశక్తుల కృషి చేస్తానని హామీ ఇస్తూ.
ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారం.
హీరో మధ్యలోకి రా.
నాకు నా మీద నమ్మకం ఉంచి నీటి సంఘం అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు, ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొద్దిగా ఎదరు ఎదరు.
అలాగే కాలువకు సంబంధించి రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతిదానికి కృషి చేస్తారని, అలాగే నీటి ఎద్దడి వచ్చినా, అలాగే కాలువ ఏదైనా తవ్వు గురించి ఏదైనా ఇబ్బంది వచ్చినా మా ద్వారా మా ఎమ్మెల్యే గారు సహకరిస్తారు కాబట్టి ప్రతి సమస్య ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరిస్తామని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
చెప్పండి.
ఇక్కడ
ఈ నీటి సంఘం వైస్ ప్రెసిడెంట్గా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు, అలాగే రైతులందరూ కూడా నా మీద నమ్మకం ఉంచి ఎన్నుకున్నందుకు, కాలువ మామూలు మరమ్మతులు కానీ విషయం కానీ నీటి ఎద్దడం కానీ ఉన్నా ఏ సమస్యనైనా ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళి రైతులకు ఎటువంటి ఇబ్బంది రాకుండా చూస్తామని, అలాగే కాలువ ఏ టైంలో అవసరం వచ్చినా మురుగు వచ్చినప్పుడు ఆఫ్ చేయటం, అలాగే మనకి మురుగు కాలువ రెండు కాలువలు రెండు దాని మీదే ఉన్నాయి, నీటి ఎద్దడి రాకుండా చూసుకుంటాం. అలాగే మురుగు వచ్చినప్పుడు కూడా దాని పరిష్కారం గురించి చూసి బాగా చేస్తామని మీకు మాటిస్తున్నాం. అలాగే రైతులందరికీ మరొకసారి మా మీద నమ్మకం ఉంచి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ రైతులందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం.
ఈ ఎన్నికల ప్రక్రియలో పెంటపాడు మండల అధికారులు ఎంపీడీఓ చీకట్ల బాలాజీ, ఎంఆర్ఓ ఏడిద శ్రీనివాస్, వ్యవసాయ శాఖ అధికారి కానూరు పార్థసారథి, ఈఓపీఆర్డి ప్రసాద్ లు ఎన్నికల రిటర్నింగ్ అధికారులుగా విధులు నిర్వహించారు. శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం కలుగకుండా పెంటపాడు పోలీసులు చర్యలు తీసుకున్నారు.